చూసలే అది గురించి మా మాట్లాడేది లేదు ఇంకా ఏమన్నా అంతే ఏను పోతా ఉంటుందపా పదిహేను మంది ఏం చూస్తారా గురు చూస్తారా చూస్తారా అష్టమర్తుండ అంటే ఎందుకు కొడిపోయినప్ప అష్టమర్తు కదా నువ్వు మంత్రి ఉంటావు ఎందుకు కొడిపోతుంది నువ్వు అది ఏమో సెల్ఫీలు చేస్తావు సెల్ఫీలు చేస్తాడ సెల్ఫీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కదా లాస్ట్ టైం ఎవరు ఇప్పుడు కాళ్ళ పక్కనే ఏ భయానికి కదా వాళ్ళు తీసి పంపాను పంపే పంపేకొస్తుందా సెల్ఫీలు పంపిస్తాడు పంపి పంపిణ్ అంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు సెల్ఫీలు ఉంటాయి లేకుంటే సెల్ఫీలు ఉంటాయి పై మెయిన్స్ రెడీ కలదేమీ ఆ నాదినే అరవై వేలు ఓట్లు అంట అది ఇంట్లో నిద్రపోతారు కదా మంది చెనిపించే పని ఏముంది నేను కలిసి జనం కలిపి ఉంది మేము గెల ఉన్నాము ఓట్లనే గెల అంతా దానికి కష్టపడుతున్నాము ఆయన అరవై వేలు గెలిచులకి సబ్జెక్ట్ వద్దు ఏమైనా వద్దు అసమర్థురంట సమర్థు అంటే నువ్వు ఎందుకు ఓడిపోయి నీ పార్టీ ఎంత గడిపింది ఆయన లోకేష్ బాబు పెద్ద ఏమే లోకేష్ బాబు ಏಮಿ ಎಮ್ ಎಲ್ಲ ಕೂಡ ಯಾವುದೇ ಎಮ್ ಎಲ್ಸಿ ಆಯ್ನ ಸಿಎಂ ಇದು ಮಿನಸ್ಟರ್ ಅಂತ ಊರಿನ ಎಕ್ತಿ ನೋಡಿ ಮಾತಾಡ್ತಾರಾ ಅಂತ ಸಮರ್ಥ ಎವರು ಎಂಎಲ್ಎ ಎಸಿಗಾಲ ಪಾರ್ಟ ಅಧಿಕಾರ ಗಲಸಿನ ವ್ಯಕ್ತಿ ನೇನು ಸಮೇ ಮನಬ ಓಟ್ಲು ಗಿಲ್ಸ ಮೆಜಾರ್ಟಿ ಸಂಬಂಧ ಮನೇ ಗೆಲ್ಲವಲ್ಲ ಒಕ್ಕೋಟೆ ಗಿಡ ಒಕ್ಕಿಂತ ಗಿಲಪೇ ಕದಾ ಅರವಿಲ್ಲಾ ಕಷ್ಟಪಡೋದಿ సబ్జెస్ట్ పై కొంత వచ్చినారు పట్ల చేయన్నారు ఇప్పుడే వాళ్ళ దగ్గర రికార్డ్ చేయాలి వాళ్ళ దగ్గర వ్యాపారం చేసినారు దొంగ వ్యాపారం చేసిన బిసి వ్యాపారం చేసానా ఎక్కడైనా చూపడి ఒక్కడా ఒక్క ఎడన్నా కానీ బిడ్డగా ఉందంటే వాళ్ళైన ఇల్లు సైట్ కొంటే ఇది కబ్జా చేసిన ఏమే ఆ సైట్ కాదు అది రామ మటక రామ ఇచ్చిన దాని గురించి అది ఒక కామెంట ఏం చేసినప్పుడంట మీరు ఎండ దొరికిన వాళ్ళకి అది చెరువులోన బోర్లు వేసిందనంట చెర్లో బోల్ అందరూ చేసేది ఆ తిరగకుంటే చర్లో బోల్ ఇది కోర్టులో ఉందంట ఏమే కాదు ఏమే అది మూడోది ఆ సైట్ దుడ్లు పెట్టి కొనింది అది గవర్నమెంట్ పైన రూల్ ప్రకారం తీసుకొచ్చి వాళ్ళు దుడ్లు ఇంటి ఇంటి చేసింటే ఈ మూడు ఆయన చేసిన అందరికి తెలుసు నా నాన్న తెలీదా తెలీదా ఎంత మరి మాట ముందు అసమర్థులు అసమర్థుడు సమర్థులు అంటే తెలుసు ఎలక్షన్ అని చెప్తారు జనాలు చెప్తారు సమర్ ఎవరు అసమర్థుడు కాదా జనాలు చెప్తారు జనాలు చెప్తారు అసమర్థ పాలన చంద్రబాబు నాయుడు కొడుకు అసమర్థుడు కాబట్టి చిత్తు చిత్తుగా ఇరవై మూడుకి ఓటు ఇరవై మూడు వచ్చిన అది అర్థం కావడం లేదు సమర్థవంతంగా పరిపాలన చేసినా అది గెలుస్తూ ఉండేది గెలు లేదంటే నువ్వు సరి చేయలేదని సమర్థుడు కాదని ఏం ఎంత ఊరు ఉన్నట్ల దీని అసమర్థుడు అసమర్థుడు పెద్ద సమర్థుడు ఎవరో ఇప్పుడు చూస్తామంటే ఛాలెంజ్ ఉండకూడదు ఎంత వ్యక్తిగత మాట్లాడిన ఎప్పుడైనా మాట్లాడాల మాట్లాడదు ఎందుకో వ్యక్తిగతంగా వాటి గురించి మాట్లాడు మీరు నాయకుడి నుంచి మాట్లాడు అంతేగాని ఈ వారితో అసమర్థుడు పెద్ద సమర్థుడు దానికే మాది ఊడిపోయింది ఎవరో విలేకరు బాగుంటుంది చెప్పా ఏం చెప్పా ఆయన నాలుగు ఓట్లు లేదు చెప్పి ఓడిపిస్తా అసలు చెప్పలేదా మాటలు ఎంత మాట్లాడుతుంది మంచిది నాకేమంటే ఎవరు కామెంట్స్ ఇస్తున్నారు కదా చెప్తున్నా ఎవరు చెప్పానా చెప్పానని చెప్తున్నా ఏం చాట్ కాదు చాట్ కాదు తెలుసు కాదు వాత తెలుసు కదా ఎలక్షన్ ఏం చేస్తున్నావా అతని గుర్తు పథకం గుర్తుందా చెప్పండి అందుకుందా రాజశేఖర రెడ్డి అంటే నాలుగు చెప్తారు ప్రి కరెంట్ ఇచ్చింది ఎవరు రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ ఇచ్చింది ఎవరు రెడ్డి ఇచ్చినవరు వన్ నాటి పుట్టిందరు రాజశేఖర రెడ్డి ఈ నలుగురు నవరత్నాలు చేదోడు అన్ని అన్ని పథకాలు అనుకుంటారు ఇవి లేదా గుర్తుండవు లేదు మన అందరికీ అది పేరు చంద్రబాబు పైన గుర్తు చూపెట్టే గుర్తుండగా పద్నాలుగు అన్ని టెంపరీ పనులు చేసి